సీమంతం చేద్దాం పదరండి, మా సుమతమ్మ తొలి సీమంతం చేద్దాం పదరండి. అమ్మాయి వచ్చేసాం.
నమస్కారం బాబు గారు.
నమస్కారం అమ్మా, నమస్కారం నమస్కారం బావగారు.
బాగున్నావు వదినే.
నమస్కారం.
అమ్మా నెమ్మదిగా దిగు. ఏయ్ నువ్వెక్కడికే కూర్చో. అమ్మ నెమ్మదిగా, ఇక్కడ ఒక కాలు అక్కడ ఒక కాలు, నెమ్మది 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 నెమ్మదిగా.
జాగ్రత్తమ్మా, మెల్లిగా దిగు, మెల్లిగా.
అది
కులాసానమ్మా.
అమ్మయ్యా.
లోపలికి రావచ్చు కదా.
అమ్మమ్మమ్మ కుదరదమ్మా, కోడలి పిల్లను మీకు అప్పచెప్పాం, మా డ్యూటీ అయిపోయింది. మేము అర్జెంటుగా శ్రీశైలం వెళ్ళిపోయి కొడుకు పుట్టాలని శివునికి అభిషేకం చేయించాలి.
అమ్మో, దీని మీద శ్రీశైలం వెళ్ళాలా?
షటప్ అయిపో. దారి పొడుగు తనకేం చెప్పాను, అన్ని విని మళ్ళీ శ్రీశైలం అంటావేంటి? మనం అర్జెంటుగా శ్రీశైలం చేరుకోవాలి, ఆ శివునికో దండం పెట్టుకోవాలి, లేకపోతే ఈ లోపల కొంపతీసి ఆడపిల్ల పుడితే.
స్నానాలు భోజనాలు చేసి వెళ్ళొచ్చు కదా మావయ్య.
అబ్బెబ్బే అవేం అక్కర్లేదు అల్లుడు, మాకు అన్ని రోలర్ మీదే జరిగిపోతాయి. అమ్మా కోడలి పిల్లని జాగ్రత్తలో తీసుకెళ్ళు, చెల్లెమ్మా జాగ్రత్త, నువ్వు పందుకో. అయ్యి శ్రీశైలం ఎల్లొత్తం తల్లో శివునికి అభిషేకం చేయి.
అమ్మా సుమతి, ఎన్నాళ్ళైందమ్మా నేను చూసి. రా. అయ్యో అయ్యో, అసలే బక్క పీనుగువి, ఇంకా బక్కగా అయిపోయావేంటమ్మా? నువ్వే ఒట్టు మనిషివి కాదు. సమయానికి భోంచేస్తున్నావా? టాబ్లెట్లు అవి వాడుతున్నావా? నా బంగారు తల్లే.
నేతి బీరకాయలో నెయ్యంతో నీ కడుపులో ప్రేమంతుందిరా లుచ్చ.
ఏంటే మా చెల్లొస్తే ఆ లుక్కు చూడు. మీ నాన్న దగ్గర డబ్బుందని మీకు అహంకారమే, కానీ మా దగ్గర ఆప్యాయతలు ఉన్నాయి. ఆప్యాయతలు వెళ్ళి ఆరు తీసుకురా పో. చీ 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 చీ. అమ్మా
రే పెద్దోడా, నీ మాటలు వింటుంటే తేనెలో ముంచిన పనస్తోనని పంచదారలు అద్దుకుతున్నట్టుందిరా.
Sweet joke. వెళ్ళిన దాన్ని అక్కడేం చేస్తున్నావే? రా రా. అమ్మా హారతద్దుకోమ్మా. అమ్మా.
రామా,
మిమ్మల్ని రమ్మంది 6 గంటలకి, 3 గంటలకే వచ్చారే.
నిన్న మా అమ్మకి 5 గంటలు చేసి మా నాన్నగారికి అరగంట చేశారట టెస్ట్లు.
మీ అమ్మకి చేసిన అన్ని టెస్టులు ఆల్ రైట్. మీ నాన్నకి చేసిన మొదటి టెస్ట్లోనే కొన్ని అనుమానాలు వచ్చాయి. అందుకని కన్ఫర్మేషన్ కోసం ఈరోజు రమ్మన్నాను.
అయితే ఆయన పరిస్థితి?
మీరు షాక్ కావద్దు, ఆయన 2 కిడ్నీలు దెబ్బతిన్నాయి.
అమ్మా! డాక్టర్, నాకు సాయం చేయాలి.
ఏంటది?
కిడ్నీలు దెబ్బతింది ఆయనకని చెప్పొద్దు, నాకని చెప్పండి.
ఏంటి మీ అమ్మకి నా కిడ్నీ దానం చెయ్యాలా? నీ కంటికి నేనేమన్నా కిడ్నీ బ్యాంకులా కనిపిస్తున్నానా? చూడు తల్లి, కష్టపడి ఎన్నాళ్ళు దానికి పెట్టాల్సినవన్నీ పెట్టేశాను. తెగదిని నేషనల్ హైవే మీద మైలురాయిలాగా ఫిక్స్ అయిపోయింది. ఇంకా నో మోర్ పెట్టటాలు.
మరి ఇప్పుడు నా బతికెలాగా?
ఆ సింపుల్, బతికిన నాళ్ళు ముప్పొద్దుల కోడి పొలావు తింటాం, గంట కొట్టంగానే 7 కట్ల సవారీ ఎక్కి వెళ్ళిపోవటం. ఇదిగా నీ బెడ్ మీద ఒట్టేసి చెప్తున్నానే, నీ దినకార్యాలు మాత్రం ఈ జిల్లాలో ఎవ్వరికి జరగనంత రిచ్గా జరిపిస్తాను.
అలాగా?
ఆయా
అంతే రుచిగా దినకార్యం జరగబోయేది నీకు, డిన్నర్ ఏర్పాట్లు చేసేది నేను. అసలు విషయం చెప్తున్నాను, నీ రెండు కిడ్నీలే పాడైపోయాయి.
ఈ టైంలో ఎలాంటి కుళ్ళు జోకులు వేస్తుంటే డాక్టర్ గారు?
జోక్ కాదు, నిజమే. మీ రెండు కిడ్నీలే పూర్తిగా పాడైపోయాయి.
నీకు కిడ్నీ ట్రబుల్ అనగానే మా అందరినీ కిడ్నీలు అడుగుతావని తెలిసే నీ నోటి వెంట పాచి మాటలు వచ్చేటట్టు మా అమ్మ ట్రిక్ ప్లే చేసింది.
నువ్వు నా కూతురువే, అలా మాట్లాడటం ధర్మం కాదు.
ధర్మం కాదా? మా అమ్మని ఎప్పుడైనా కట్టుకున్న భార్యలా చూసావా? ఉంపుడు గత్తగానే చూసావు. అమ్మంటే నిజం, నాన్నంటే నమ్మకం. నేను మా అమ్మకే పుట్టానన్న నమ్మకం ఉంది, కానీ నీకే పుట్టానన్న నమ్మకం మాత్రం లేదు.
అందుచేత ఎవ్వరు నీకు కిడ్నీలు ఇవ్వడం అనేది కల్లా.
మాలో
డాక్టర్, ఏమైంది డాక్టర్?
ఇది తీవ్రమైన మెంటల్ షాక్.